ప్రతి మాసంలో వచ్చేటువంటి స్వామి జన్మ నక్షత్రం పూర్వభద్ర నక్షత్రం మహాసంప్రోక్షణ అయింది మొదలు కూడా ఇప్పటి వరకు కూడా, అంటే ఇరవై నాలుగు సంవత్సరాల పాటు ప్రతి నెలలో కూడా ఈ యొక్క కార్యక్రమం అనేది నక్షత్రం స్వామికి పంచామృత అభిషేకం, విశేషించి ఇంకా స్వామికి విశేష హారతులు, తీర్థప్రసాద వినియోగం, ఇవన్నీ కూడా ప్రత్యేకంగా ఆ రోజు వరకు కార్యక్రమాలు జరుగుతాయి. అట్లాగే మనకి వచ్చేటువంటి వైశాఖ మాసంలో వచ్చేటువంటి దశమి, ఆ యొక్క హనుమత్ జయంతి రోజున స్వామికి ప్రత్యేకమైనటువంటి ఉషకాలంలోనే మూడున్నర నాలుగు గంటల దగ్గర నుంచి తెల్లవారుజాము నుంచే స్వామికి ప్రత్యేక అభిషేకాలు, తర్వాత భక్తుల సహాయ సహకారాల చేత విశేష ప్రసాదాలు, తర్వాత మామిడి పండ్లు, ఇవన్నీ కూడా అందరికీ భక్తుల భక్తులందరూ కూడా వితరణ చేయటం జరుగుతుంది. ఇది ఇదే కాకుండా మనకి ఎప్పుడైతే పూర్వం ఆ యొక్క కార్యక్రమం జరిపామో, మహాసంప్రోక్షణ కార్యక్రమం జరిపామో, అది విశేషించి మనకి ప్రతి సంవత్సరం కూడా శ్రావణ శుద్ధ సప్తమి రోజున ఆ యొక్క వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని స్వామివారి సీతారామచంద్ర స్వామి వారి యొక్క కళ్యాణము, తర్వాత శ్రీ వీరాంజనేయ స్వామి వారి ఊష్ట్రారోహ వాహనం చేత గ్రామంలో అంటే ఈ పట్టణంలో ఉండేటువంటి ప్రతి ఒక్క ప్రదేశానికి కూడా స్వామి యొక్క ఉత్సవం వెళ్తుంది. ఇది అంగరంగ వైభవంగా స్వామి ఇప్పటి వరకు కూడా అద్భుతంగా జరిపించుకుంటున్నాడు. అంత శక్తివంతమైన స్వామి. స్వామిని దర్శించి భక్తులందరూ కూడా ఆ యొక్క స్వామి అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా కోరుతూ స్వామి యొక్క మహిమను దశ దిశలా వ్యాపించి ఉన్నాయి. స్వామి వీరాంజనేయ స్వామి సువ సువర్చల సమేత వీరాంజనేయ స్వామితో మనకు ప్రతీతి. అట్లా విశ్వక్షేణ అనంత సీతారామచంద్ర స్వామితోటి వీరాంజనేయ స్వామి సుబ్బయ్య తోట. ప్రభవేన పరిసిద్ధికరాయ సర్వ విద్యా సంప్రదాయకాయ కవిషేణ నాయకాయ భవిష్యచ్చురామాయ బ్రహ్మచారిణే మహాభో ధర్మాత్కాయ మహాభో అక్షహంతే కాంచనా భైరవక్రాయ వజ్రం శ్రీమతే శుభికా ప్రాణవికాయ గంధర్వాదరశేరస్థానికా ప్రవిదాకాయ సుగ్రీవ సచివాయ ధీరాయ శౌరాయ దైత్యవాదకాయ సురాధ మహాదేశే మహాభో రామచూడామణి ప్రదాయ కాపురు విగ్రహాక్షాయ వజ్రవై నాగపుస్తయ మహాభో కబలీకృతమాన్ తాండవండలాయ విజయ రామ సుగ్రీవ సంధాత్రే మహారావణమర్థనాయ స్ఫటికాభాయ మహాభో.
కొద్దిగా జరగమ్మా.
మోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. మిత్రాం మిత్రాం తంజాం కేసరే భాస్కరాం శ్రీవాదాయ వైద్యరూపాయ మంగళం. విశాఖే మాసకృష్ణాయాం దశమ్యాం మంగళవాసరే గోపాభాస్కరసమేతాయ మంగళం శ్రీ హనుమతే. కరుణారసపూర్ణాయ గుణారూపప్రియాయ చ మాణిక్యహారకంఠాయ మంగళం శ్రీ హనుమతే. తప్తకాంచన వర్ణాయ జానకీ శోకహారిణి బలత్పావకనేత్రాయ మంగళం శ్రీ హనుమతే. ధన్యో సీతారామ లక్ష్మణ భరతకుమార సమేత రామచంద్ర పరబ్రహ్మణే శ్రీ వీరాంజనేయ స్వామి అనుగ్రహ ప్రసాద సేవాయోవాన్ సోమిలోత్రోద్భస్య రామారామ దేశ సకుటుంబానాం సర్వ సర్వాభీష్టం చేతే స్వామి ప్రసాద సుఫల శివోత్తేశ్వర ప్రధానే వ్యావహారిక ప్రభాతి సంవత్సరాంతే శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే విశ్వదేశవాసే సఫలం జన్మ తవ పాదాబ్జవందనాత్.
ఉండు, ఆగు ఆగు ఆగు, ఫోటో తీసు.